మధురవాడ పిలకవాణిపాలెంలో అయోధ్య శ్రీరాముని పూజిత అక్షింతలు హిందూ ధర్మ ప్రచారం సభ్యులు పసుపులేటి వాసు ఆధ్వర్యంలో ఏడో వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ శ్రీరామునికి పూజ నిర్వహించి అనంతరం పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరాముని మందిరం కూల్చి ఐదు వందల ఏళ్ల తర్వాత మళ్లీ అదే స్థలంలో శ్రీరాముని మందిరం నిర్మించి స్వామివారి విగ్రహ ప్రతిష్టకు స్వామివారిని పూజించిన అక్షింతలు దేశంలో ఉన్న ప్రజలందరికీ చేరే మహత్తర కార్యక్రమం దేశ ప్రధాని నరేంద్ర మోడీ శ్రీకారం చుట్టారని, ఈ కార్యక్రమంలో ఆదివారం స్వామివారికి పూజ నిర్వహించి పూజిత అక్షింతలు గ్రామ ప్రజలకు అందించే అవకాశం కల్పించినందుకు ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీరాముని కృపతో ఏడో వార్డు ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా హిందూ ధర్మ ప్రచారం సభ్యులు పసుపులేటి వాసు కోరిక మేరకు మధురవాడకు చెందిన శ్రీ లక్ష్మీ నరసింహ కోలాట బృందం అధ్యక్షులు సిరిపురపు సంతోషి, కార్యదర్శి వాండ్రసి మంగ నేతృత్వంలో చిన్నారులు చేసిన అద్భుత కోలాట నృత్యంతో స్వామివారి ఊరేగింపు నడుమ శ్రీరాముని పూజిత అక్షింతలు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు చిన్నారులు చేసిన కోలాటం నృత్యం చాలా చక్కగా అద్భుతంగా చేశారని స్థానికులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మ ప్రచారం సభ్యులు, పిలకవానిపాలెం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గణ గణ గంటల్ల గణనాథ నువ్వు గుణ గుణ రావయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
కర్రలు మాత్రం కర్రలు మాత్రం బాగా వేస్తారు.
పాలు పండు తెచ్చినాము గణనాథ నీకు పాశమండి పెట్టినాము గణనాథ. పండు తెచ్చినాము గణనాథ నీకు పాశమండి పెట్టినాము గణనాథ. తీరొక్క పూలతోటి గణనాథ నీకు పూజలే చేసినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
పిల్లలు
బంగారు బిందెల్ల గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ. బంగారు బిందెల్ల గణనాథ నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ. అభిషేకం చేసినాము గణనాథ నీకు హారతులే ఇచ్చినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
నెక్స్ట్ పాట కూడా పెట్టి హనుమంత్ పాట వేసేస్తారు నలుగురు ఐదు మంది.
ఎన్నమ్మా ఆగు.
కంపల్ల కుడుములు గణనాదా, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాదా.
ట్రైనింగ్ లేకనే ఫోటోలు ఆ.
ఎంత పనులు తెచ్చినాము గణనాదా, నువ్వు అలకమాని ఆరగించు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
అలాగా.
తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాదా.